చెప్పు మరి ఇంకా.
హాయ్ అండి, చెప్పమ్మా. హాయ్ చెప్పు.
నోట్లో వెళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే
మీషో నుంచి బుక్ చేశాము. ఇది ఫోన్ స్టాండ్. ఇదేంటి? Diapers, baby diapers. మొత్తం ఎంత అయింది? ఐదు వందల
ఐదు వందలు కాదు,
ఐదు మర్చిపోయాను, తొమ్మిది వందల నైన్ ఎయిటీ
ఒక్కటి ఎయిటీ ఎయిట్ అనుకుంటా.
నైన్
అదేమో ఫైవ్ ఎయిటీ, ఇది ఫోర్ not eight.
నైన్
ఎంత అవుతుంది? నైన్ నైంటీ అయింది.
ఏమో
అబద్ధాలు చెప్తాడు అన్నీ.
లెక్కల్లా వీక్, కానీ ఇది అట్లా ఓపెన్ చేయాలంటే
మొత్తం చించకు, అది స్మాల్ వచ్చిందో. ఇంతకుముందు అట్లనే చేస్తే స్మాల్ చేస్తే న్యూ బర్న్లో ఇది ఇచ్చిండు.
అదే మరి ఎట్లా ఓపెన్ చేసేది?
సీజర్ తీసుకొచ్చి
ఇదే ఇప్పాలి ఆడికి అనుకుంటా.
సీజర్ తీసుకొచ్చి వెయ్యని చెప్పి
షుగర్ అనుకున్నా ఇంతేగా.
కరెక్టే వచ్చింది ఈసారి. మీడియమే బుక్ చేసినా మీడియమే వచ్చింది. ఇది ఇక్కడ మిగతా చూపిస్తా.
నాని నీకోసం పప్పి.
లిటిల్ ఏంజల్ అంట కంపెనీ.
మీడియం ఉంది. యాభై ఆరు పాయింట్ల. యాభై ఆరు అంటే ఎంత ఇది? Five
Four eight four not eight
four eight. Okay okay, బాగుంది.
బాగానే ఉంది. ఒకసారి ఒకటి చించి చూడు, సీజర్ తెచ్చి
ఫోర్ ఎయిట్కి కేజీ
అట్లనే అట్లనే ఆడ సీజర్ ఉంటుంది తేపో.
కత్తెర తెప్ప.
మీకే డైపర్లు
నీకు డైపర్. ఇగో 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 చూడు, అన్ని కలర్స్ డైపర్లు డైపర్లు.
ఒకటి తీసి చూడు. బాగానే ఉంది.
ఓకేనా?
ఆమో నా
ఎట్లా నేను ఒకటి ఉంది కదా, ఓకే పక్కన పెట్టమ్మా. ఇది ఒకటి, ఇది ఫోన్ స్టాండ్.
మిషన్ కుట్టేటప్పుడు వీడియో తీయాలంటే ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి.
నేను వీడియో తీయట్లేదని నా మీనా ఫీల్ అవుతుంది రోజు. ఇదేమో ఎట్లా ఓపెన్ చేయాలనేమో, మనం అంటే అంత,
కత్తెర ఉన్నది ఎందుకే నీకు?
నేనేమో అంత బకెట్ లీక్ టైప్ కదా, అందుకే.
అందుకే బకెట్లు వీకినట్టే వీకుతున్నాయి ఎక్కడ పడితే అక్కడ. నేనేంటంటే నీట్గా కట్ చేయి, డ్యామేజ్ ఉంటే మళ్ళీ వేయడానికి అని నేను
ఏంది ఇది? అది ఫోన్ పెట్టుకున్న క్లిప్ అనుకో.
పెడితే పోను దగ్గర నుంచి చూసి ఉన్నాను అడుగుతుంది దాన్ని. పైన
ఇది మిషన్ దానికి వచ్చి చక్కగా దీనికి సెల్ఫ్కైనా పెట్టుకోవచ్చు. ఇది ఆల్రెడీ మనకు వీడియో చూపెట్టింది కదా,
ఇంకేం లేవా?
ఏదో ఉన్నట్టు ఉంటాయి.
ఫోన్ అది
అంటే ఎట్లా ఇది? ఓకే,
ఫోన్.
ఎంత అంటే అంత వస్తుంది. ఎంత గట్టిగా లాగితే అంత ఎక్కువ వస్తుంది. దీని ఎట్లా అంటే ఇట్లా ఫోన్ పొడుగానా ఎట్లా పెట్టాలి?
అది పొడుగుది, అది ఇది అడ్డంది.
ఇట్లా కట్టాలా ఇట్లా? ఇది కూడా ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది కదా. పట్టుకో కొంచెం.
ఇది ఫస్ట్ ఇది లూజ్ చేయి, ఇది లూజ్ చేసి లోపల కానీ ఫిట్ చేయి.
ఓకే ఓకే, లూజే ఉంది. ఓకే
ఆ నట్టు టైట్ చేయాలి.
ఇది ఓకే. ఇది దేనికన్నా పెట్టినప్పుడు ఇది టైట్
ఇది సెల్ఫ్ ఎంత ఉందో అంత చూసి టైట్ చేయాలి మనం కదా.
ఓకే, ఇది అంతేనా హైట్? ఇంకెంత?
ఏం లే అంతే హైట్. మనకు కావాల్సింది ఇది. పైకి పోవాలంటే పైకి, కిందికి రావాలంటే కిందికి, దగ్గరికి రావాలంటే దగ్గరికి.
అదే ఇక్కడ ఇచ్చింది కదా.
ఇది ఇది కూడా ఉంది ఏందో స్ప్రింగ్ కూడా. ఈయన చేతిలో ఉన్నదేమో షార్ట్ వీడియోది అనమాట. నిలు
ఇది కూడా ఆహా, ఇది కూడా ఫుల్ వీడియో తీసుకుని వస్తుంది దీన్ని కూడా.
ఎట్లా తీసుకొని కోసం అంటే అడ్డం పెట్టుకోవాలి ఇక మళ్ళా.
సేమ్ ఇట్లాగే పెట్టి తిప్పుకోవాలి ఎట్లయినా.
ఆహా ఓకే.
అర్థమైందా? ఇదేమో చిన్నది, ఇదేమో పెద్దది. ఇంకొంచెం గ్రిప్ బాగుంటుంది అంతే. ఓకే, రెండు ఇచ్చిండు అంటే రెండు మనం ఎట్లానే తీసుకోవచ్చు, నిలువైనా అడ్డమైనా.
ఫోన్ తిప్పుకోవాలి ఇక.
ఓకే, తీసే స్టాండ్ ఫిట్ చేసినప్పుడు తీసే.
ఉండని ఇంకా మళ్ళీ అదెందుకు తీస్తున్నావు? ఉండని తీగ, అది ఫిట్ చేసినప్పుడు
ఇది ఫిట్ చేద్దామని ఏమంటా?
ఏమొద్దు, అదే బాగుంది. అది కొంచెం టైట్ ఉంది
ఏది టైట్?
అది నీ అది
ఇదే, ఇది కూడా టైటే ఉంటుంది. మనం ఇంకా ఫిట్ చేయాలి, ఫిట్ చేస్తే అది కూడా అంతే.
నాకైతే డైపర్లు నచ్చినాయి ఇప్పుడు దానివి.
డైపర్లు బాగున్నాయి, ఇది కూడా బాగుంది.
మీషోలో ఏమో అనుకున్నా కానీ కొంచెం బాగానే వస్తున్నాయి అబ్బా మన అమౌంట్కి తగ్గట్టు. ఇంతవరకు అయితే నేను బుక్ చేసిన ప్రతిదీ బాగానే వచ్చినాయి. ఇగో ఈమె డ్రెస్ కూడా మీషోదే. పడుకుంది, పడుకొని బుడ్డది పడుకుంది. ఇంకేం చేస్తున్నావు?
మొత్తానికైతే ఆ సైడ్ ఫిట్ చేయాలా, ఈ సైడ్ ఫిట్ చేయాలా అని సెట్ చేసి సెట్ చేసి మిషన్కి అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఫిట్ చేసిండు ఫ్రెండ్స్. నీట్గా కనిపిస్తుంది. నాకు మిషన్ కుట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks. Bye friends.